జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్: గోళ్ల ధనమ్మ గారి నేత్రదానం, పాఠశాలకు మైక్ సెట్ వితరణ, VASAVI CLUB షాద్ నగర్ ఆధ్వర్యంలో గోపూజ, లక్ష్మీ కుటుంబానికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం. VASAVI CLUB సామర్లకోటలో V215A జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు పర్యటన. డిస్ట్రిక్ట్ న్యూస్: గోళ్ల ధనమ్మ గారి నేత్రదానం. ఇంటర్నేషనల్ VASAVI CLUB organ donation టీమును అభినందించిన మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే తిప్పన్న విజయసింహారెడ్డి. ఆగస్టు 22న మిర్యాలగూడ పట్టణం సీతారాంపురంకు చెందిన గోళ్ల ధనమ్మ స్వర్గస్థులవడంతో ధనమ్మ నేత్రదానానికి కుటుంబ సభ్యుల అంగీకారం తీసుకుని Vasavi Club Diamonds Miryalaguda president Pampati Ramalingaiah గారు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ సామా శ్రీనివాస్కు తెలియజేశారు. Vasavi Clubs International organ donation chairman Mittapalli Vijayabhaskar Rao సహకారంతో ధనమ్మ నేత్రాలను కుటుంబ సభ్యులు ఖమ్మం నేత్రనిధికి అందజేశారు. ధనమ్మ పార్థివ దేహాన్ని మిర్యాలగూడ మాజీ MLA Tippana Vijayasimha Reddy, Miryalaguda market committee మాజీ చైర్మన్ చిట్టిబాబు నాయక్ సందర్శించి నివాళులర్పించారు. అనంతరం మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే తిప్పన విజయసింహారెడ్డి VASAVI CLUB చేస్తున్న సేవలను అభినందించారు. మరణించిన నేత్రాలను VASAVI CLUB సేకరించి హైదరాబాద్లోని అగర్వాల్ హాస్పిటల్కు పంపించి అవసరం ఉన్నవారికి ఎంతో మందికి చూపునివ్వడం జరుగుతుందని, మిర్యాలగూడ పట్టణంలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా Vasavi Club organ donation team చేస్తున్న సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా VASAVI CLUB చేస్తున్న రక్తదానం, అవయవదానం, నేత్రదానం చాలా మంచి కార్యక్రమాలని VASAVI CLUB ఆర్గాన్ డొనేషన్ టీంను అభినందించారు. ఈ కార్యక్రమంలో ధనమ్మ కుటుంబ సభ్యులతో పాటు Vasavi Club organ donation chairman Mittapalli Vijayabhaskar Rao, district incharge Sama Srinivas, diamond club president Pampati Ramalingaiah, Golla Prasad, Gudipati Naveen తదితరులు పాల్గొన్నారు. పాఠశాలకు మైక్ సెట్ వితరణ. V216A Vasavi Club Kinthali Gidirayi rural club ఆధ్వర్యంలో కింతలి వల్లాపురం గ్రామంలో ఎంపీపీ స్కూల్కి మైక్ సెట్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో club president, secretary, treasurer, district officer, club members పాల్గొన్నారు.
VASAVI CLUB షాద్నగర్ ఆధ్వర్యంలో గోపూజ. VASAVI CLUB షాద్నగర్ అధ్యక్షులు కల్వ మాణిక్యం ఆధ్వర్యంలో అమావాస్య పురస్కరించుకొని ప్రతి నెల వల్లే గోపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్వ మాణిక్యం, VASAVI CLUB అధ్యక్షులు కొవ్వూరి నవీన్ కుమార్, ప్రధాన కార్యదర్శి గుబ్బా సురేష్, కోశాధికారి పాల్గొన్నారు. లక్ష్మీ కుటుంబానికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం. కూచిపూడి VASAVI CLUB సభ్యురాలు ఇటీవల వికలాంగుల పెన్షన్ రద్దయిందనే మనోవ్యాధితో మరణించిన నిరుపేద కుటుంబానికి చెందిన మేడం లక్ష్మీ కుటుంబ సభ్యులకు VASAVI CLUB INTERNATIONAL తరపున అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మట్టి ఖర్చుల నిమిత్తం 25,000 రూపాయలను కేటాయించారు. ఈ మొత్తాన్ని కుటుంబ సభ్యులకు గవర్నర్ సాయి సునీత కూచిపూడిలోని స్వయంగానే అందజేశారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో IPC Indore Suresh, RS Annam Ashok, Kuchipudi ZC M Enduri Jaganmohan Rao, cabinet joint secretary Valiveti Lakshmi, Kuchipudi Vasavi Vanitha club అధ్యక్షురాలు లీలాకుమారి, VASAVI CLUB అధ్యక్షుడు కారుమూరి లక్ష్మి తదితరులు పాల్గొని కుటుంబ సభ్యులను పరామర్శి ఓదార్చారు. VASAVI CLUB సామర్లకోటలో V215A జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు పర్యటన. VASAVI CLUB వనితా సామర్లకోట పరిధిలో జిల్లా గవర్నర్ మానేపల్లి బంగారాజు అధికారిక పర్యటన చేశారు. మామిడిపాక సతీష్ కుమార్, కేబినెట్ ట్రెజరర్ కంచర్ల సత్యనారాయణ ఆయనకు స్వాగతం పలికారు. ఆఖరి శ్రావణ శుక్రవారం సందర్భంగా వారాహి అమ్మవారి గుడిలో మహిళల చేత కుంకుమ పూజలు, లలితా సహస్రనామం పారాయణం, తదుపరి పేదలకు చీరలు, బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. విజయవాడలోని వసుదేవ నందగిరి స్వామివారి ఆశ్రమంలో రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి 1000 లీటర్ల ట్యాంక్ అందజేశారు. వైస్ గవర్నర్ కటకం రత్నకుమారి, ఉత్సవ committee incharge Katakam Haimavathi, calendar of events incharge Gudimetla Samatha, RS Kadikandla Bhanu, ZC Katakam Padmaratnam, RS Battula Umamahesh, club సభ్యులు పాల్గొన్నారని Vasavi Vanitha club Samarlakota president Kancharla Sushma Mohini, secretary Kancharla Mahalakshmi, treasurer Kancharla Lalitha తెలిపారు. సామర్లకోటలో గల వారాహి అమ్మవారి గుడిలో జరిగిన గవర్నర్ విజిట్ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులైన గవర్నర్ బంగారాజు, క్యాబినెట్ సెక్రటరీలను, క్లబ్ సభ్యులను అభినందించారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.